నా పేరు వందవాసి నాగరాజు, సిపిఎం పార్టీ తిరుపతి జిల్లా కార్యదర్శి. ఈరోజు ఒక ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఆడపిల్లల భవిష్యత్తు ఏర్పడింది. తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ వెంకటేశ్వర గారి సర్వేలో కాళహస్తి, తొట్టంబేడు, ఏర్పేడు మండలాల్లో బాలికల సంఖ్య కనీస సంఖ్య తీవ్ర స్థాయిలో పడిపోయింది. వెయ్యి మంది బాలులకి ఆరు వందల ఇరవై తొమ్మిది మంది బాలికలే ఉన్నారని తేలింది. ఇది ఎంత ప్రమాదకరమైన పరిస్థితితో మనం అర్థం చేసుకోవచ్చు. ఈరోజు బాలికల్ని అమ్మ పిండంలోనే చిదిమేస్తున్న దుర్మార్గుల్ని ఎందుకు కట్టడి చేయలేకపోతున్నారు, ఎందుకు చర్యలు తీసుకోలేకపోతున్నారని సిపిఎం ప్రశ్నిస్తూ ఉంది. సమాజంలో ఆడపిల్లల సంఖ్య తగ్గిపోతే మగపిల్లల భవిష్యత్తు ఏమవుతుంది, ఈ సమాజ గమనం ఏమవుతుంది? ఈరోజు మహిళా శిశు సంక్షేమ శాఖ కానీ, అదే రకంగా ఆరోగ్య శాఖ కానీ, ఇతర వాలంటీర్లు కానీ ఏం చేస్తున్నారు? దీనిని కట్టడి చేయకుండా స్కానింగ్ సెంటర్లు తమ లాభాల కోసం ఈరోజు భ్రూణ హత్యలకు ప్రోత్సహిస్తూ తల్లి గర్భంలోనే ఆడపిల్లల భవిష్యత్తుని అంతం చేస్తున్న పరిస్థితి చూస్తున్నాం. ఆడపిల్లలు బతకాలి, ఆడపిల్లలు ఎదగాలి, ఆడపిల్లలు చదవాలి అనే ఒక నానుడిని ఈరోజు అణిచేస్తున్న పరిస్థితి చూస్తున్నాం. ఈ మూడు మండలాల్లో జిల్లా స్థాయిలో తొమ్మిది వందల పదహారు మంది సరాసరి వెయ్యి మందికి ఉంటే ఈ మూడు మండలాల్లో మాత్రం ఆరు వందల ఇరవై తొమ్మిది మంది ఉన్నారు. దాదాపు రెండు వందల ఎనభై తొమ్మిది ఆడబిడ్డల్ని చంపేస్తున్న పరిస్థితిని చూస్తున్నాం. దీని మీద జిల్లా యంత్రాంగం సమగ్ర విచారణ జరిపించి చర్యలు తీసుకోవాలి. ఇదే కాకుండా పౌర సమాజం మేల్కోవాలి. ఈరోజు డాక్టర్లు కానివ్వండి, లేకపోతే రాజకీయ పార్టీలు కానీ, మహిళా సంఘాలు కానీ, మహిళా గ్రూపులు కానీ, స్వచ్ఛంద సంస్థలు కానీ ముందుకొచ్చి ఆడపిల్లల్ని కాపాడుకుందాం, సమాజాన్ని సక్రమంగా నడవనిద్దాం అనే పరిస్థితిలో ముందుకు రావాలని సిపిఎం పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.